ప్రాణం పోయినా సరే వృషభ రాశి వారికి మార్చి పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో ఈ ఒక్క వస్తువును పొరపాటుగా కూడా ఎవరికీ ఇవ్వకండి, నాశనం తప్పదు. తప్పక చూడవలసిన వీడియో. అసలు ప్రాణం పోయినా సరే వృషభ రాశి వారు ఏ వస్తువుని మార్చి పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో ఎవరికి ఏం ఇవ్వకూడదు అనే విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలోని రెండవ రాశి. కృత్తికా నక్షత్రంలో రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు, రోహిణీ నక్షత్రంలో ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు, మృగశిర నక్షత్రంలో ఒకటి, రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి కిందికి వస్తారు. అసలు వృషభ రాశి వారు ప్రాణం పోయినా సరే ఏ వస్తువుని ఇవ్వకూడదు అనే విషయాన్ని తెలుసుకోబోయే కన్నా ముందు అసలు వృషభ రాశి వారికి గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయనేది కనుక మనం గమనించినట్లయితే గోచార రీత్యా కూడా అయితే వృషభ రాశి వారికి చాలా అంటే చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే అన్ని విధాలుగాను కూడా అయితే చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే ముందుగా వృషభ రాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితంలో అయితే వృషభ రాశి వారికి ప్రశాంతవంతంగా మరియు సంతోషకరంగా అయితే ఉంటుందనే చెప్పవచ్చు. అయితే కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు కూడా పెరుగుతాయనే చెప్పాలి. అలాగే గురుగ్రహం మీ లగ్నంలో ఉండటం వల్ల అయితే మాత్రం కుటుంబ సభ్యులతో అయితే కుటుంబంలో పలు శుభకార్యాలు కూడా జరుగుతాయనే చెప్పవచ్చు. పెద్దల ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయనే చెప్పాలి. వారి సలహాలు మీకు మార్గదర్శకత్వంగా అయితే ఉంటాయనే చెప్పవచ్చు. కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల కూడా అయితే చాలా వరకు బాగుంటుందనే చెప్పాలి. పిల్లల విద్యాభ్యాసం విషయంలో మంచి ఫలితాలు అయితే ఇస్తుందనే చెప్పవచ్చు. అయితే కుటుంబంలో వివాహాది శుభకార్యాలు కూడా జరిగేటువంటి అవకాశం అయితే ఉండబోతుందనే చెప్పాలి. అలాగే కుటుంబ బంధుత్వాల్లో కూడా అయితే బంధం ఏర్పడుతుందనే చెప్పవచ్చు. అలాగే కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు కూడా చేస్తారనే చెప్పాలి. అలాగే కుటుంబ సభ్యుల మధ్య ఆనందకరమైన క్షణాలు కూడా గడుపుతారనే చెప్పవచ్చు. మీ తల్లిదండ్రులతో మంచి సమయాన్ని కూడా గడపబోతున్నారనే చెప్పాలి. మీ ఆరోగ్యం పట్ల కూడా అయితే ప్రత్యేకమైన శ్రద్ధ అవసరమనే చెప్పవచ్చు. సోదరి సోదరుమణుల సహకారం కూడా అయితే మీకు లభిస్తుందని చెప్పాలి. మీ సహ మీ జీవితంలో కూడా అయితే మంచి మార్పులు అయితే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అలాగే మీ పిల్లల భవిష్యత్తు కోసం మంచి నిర్ణయాలు కూడా తీసుకుంటారనే చెప్పాలి. అయితే కుటుంబ ఆర్థిక పరిస్థితి అనేది కూడా మెరుగుపడుతుందనే చెప్పవచ్చు. కుటుంబ శుభకార్యాల్లో ఖర్చు కూడా ఉంటుందనే చెప్పాలి. కుటుంబ సభ్యులతో కలిసి విలువైన బహుమతులు అయితే కొనుగోలు చేస్తారనే చెప్పవచ్చు. ఇక వృషభ రాశికి చెందిన వారికి ఆర్థిక స్థితి పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థిక స్థితి పరంగా అయితే వృషభ రాశి వారికి చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో గురుగ్రహం మీ లగ్న స్థానంలో ఉండటం వల్ల అయితే మాత్రం ధనలాభం అనేది ఉండబోతుందనే చెప్పాలి. శనిగ్రహం మీ లాభ స్థానంలోకి ప్రవేశించడం వల్ల అయితే మాత్రం ఆదాయం పెరుగుతుందనే చెప్పవచ్చు. మీకు ఆర్థిక పరిస్థితులు అయితే బలపడతాయనే చెప్పాలి. పెద్ద మొత్తంలో లాభాలు కూడా అయితే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. స్థిరాస్తి విలువ కూడా పెరుగుతుందనే చెప్పాలి. స్టాక్ మార్కెట్లో మరియు మ్యూచువల్ ఫిట్ ఫండ్స్ ద్వారా కూడా అయితే లాభాలు పొందుతారనే చెప్పవచ్చు. వ్యాపారాల్లో మంచి లాభాలు కూడా వస్తాయనే చెప్పాలి. ఉద్యోగస్తులకు ప్రమోషన్ అవకాశాల ద్వారా అయితే జీతం భత్తాలు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే బ్యాంక్ లావాదేవీలు కూడా చాలా వరకు సజావుగా అయితే ముందుకు సాగుతాయనే చెప్పాలి. పాత బాకీలు కూడా వసూలవుతాయనే చెప్పవచ్చు. అలాగే ఆర్థిక నిర్ణయాలు అయితే చాలా సులభంగా తీసుకుంటున్నారనే చెప్పవచ్చు. అయితే పొదుపు చేసే అలవాటు కూడా పెరుగుతుందనే చెప్పవచ్చు. భవిష్యత్తు కోసం మంచి ఆర్థిక ప్రణాళికలు అయితే వేస్తారనే చెప్పాలి. ధనస్థానం అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందనే చెప్పవచ్చు. ఇక వృషభ రాశికి చెందిన వారికి ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వృషభ రాశి వారికి వృత్తిపరంగాను గొప్ప అవకాశాలు అనేవి వస్తాయనే చెప్పాలి. అయితే శనిగ్రహం దశమ స్థానంలో ఉండటం వల్ల అయితే మీ కెరియర్లో ముఖ్యమైన మార్పులు అయితే వస్తాయనే చెప్పాలి. పై అధికారుల మద్దతు కూడా అయితే లభిస్తుందనే చెప్పవచ్చు. మీ పనితీరుకి తగిన గుర్తింపు కూడా అయితే లభించబోతుందనే చెప్పాలి. ప్రమోషన్ అవకాశాలు కూడా చాలా అధిక మొత్తంలో ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే కొత్త ప్రాజెక్టులు కూడా ఈ సమయంలో అయితే ఈ వృషభ రాశి వారికి అప్పగించేటువంటి అవకాశాలు ఉంటాయనే చెప్పాలి. మీ నాయకత్వ లక్షణాలు కూడా మెరుగుపడతాయనే చెప్పవచ్చు. అలాగే సహ ఉద్యోగులతో మంచి సంబంధాలు కూడా అయితే ఏర్పడతాయనే చెప్పవచ్చు. అలాగే ఉద్యోగ మార్పు కోరుకునే వారికి కూడా చాలా మంచి లాభాలు అయితే వస్తాయనే చెప్పాలి. విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా అయితే వస్తాయనే చెప్పవచ్చు. మీ వృత్తిలో కొత్త నైపుణ్యత కూడా నేర్చుకుంటారనే చెప్పాలి. అయితే వృత్తిలో అయితే చాలా వరకు కార్యక్రమాల్లో పాల్గొంటారనే చెప్పవచ్చు. అలాగే IT రంగాల్లో పనిచేసే వారికి కూడా చాలా మంచి ప్రాజెక్టులు అనేవి చేపట్టబోతున్నారనే చెప్పవచ్చు. మీ రంగాల్లో నైపుణ్యత పెంచుకునేందుకు ప్రయత్నించాలనే చెప్పాలి. అలాగే కొత్త టెక్నాలజీని కూడా అయితే ఆవాహన చేస్తారనే చెప్పవచ్చు. అలాగే ఈ సమయంలో మీ పని విధానంలో నూతన ప్రాధాన్యత అయితే ఉంటుందనే చెప్పాలి. ఇక వృషభ రాశికి చెందిన వారికి వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం అయితే చాలా లాభదాయకంగా ఉండబోతుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో శని ప్రభావం వలన అయితే వ్యాపారంలో కొంతవరకు పురోగతి అయితే ఉన్నప్పటికీ కూడా స్థిరమైన లాభాలు అయితే వస్తాయనే చెప్పవచ్చు. అలాగే మార్చిలో పదమూడు తర్వాత శనిగ్రహం లాభస్థానంలోకి ప్రవేశించడం వల్ల అయితే మాత్రం వ్యాపార విస్తరణ అనేది చాలా అనుకూలంగా అయితే ఉండబోతుందనే చెప్పాలి. అలాగే ఈ సమయంలో నూతన వ్యాపారాలు కూడా అయితే మొదలు పెడతారనే చెప్పవచ్చు. ఆ వ్యాపారాల ద్వారా కూడా చాలా వరకు అధిక మొత్తంలో లాభాలు అనేవి పొందుతారనే చెప్పవచ్చు. ఇక వృషభ రాశికి చెందిన వారికి వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ప్రేమ మరియు వైవాహిక జీవితాల్లో వృషభ రాశి వారికి చాలా అంటే చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో వృషభ రాశికి చెందిన వారికి గతంలో నుంచి ఎవరైతే వివాహం కావట్లేదని బాధపడుతున్నారో వారికి వివాహ యోగం కూడా అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. అలాగే వృషభ రాశికి చెందిన వారికి గతంలో నుంచి ఎవరికైతే సంతానం కలగట్లేదని బాధపడుతున్నారో వారికి సంతాన యోగం కూడా అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో ప్రేమ వివాహాలు చేసుకోవాలనుకుంటున్న వారికి కూడా అయితే చాలా వరకు కుటుంబ ఆమోదన అనేది సులభంగా లభించబోతుందనే చెప్పవచ్చు. ఇక వృషభ రాశికి చెందిన వారికి ఇలా అన్ని విధాలుగాను కూడా అయితే మంచి ఫలితాలుగా అయితే ఉండబోతుందనే చెప్పాలి. అయితే ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా ప్రాణం పోయినా సరే వృషభ రాశి వారు మార్చి పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో ఈ ఒక్క వస్తువును పొరపాటుగా కూడా ఎవరికీ ఇవ్వకండి, నాశనం తప్పదు అని చెప్పాం కదా. అయితే ఆ ఒక్క వస్తువు ఏమిటి అంటే మన గోచారం ఎంత బాగున్నప్పటికీ కూడా కొన్ని కొన్ని తేదీల్లో కొన్ని కొన్ని వస్తువులు బయటికి ఇవ్వడం ద్వారా అయితే మనం నాశనాన్ని మనమే కొనుక్కు తెచ్చుకున్న వారు అవుతాము. కాబట్టి కొన్ని కొన్ని రోజుల్లో అయితే మాత్రం కొన్ని కొన్ని వస్తువులు ఎవరికి ఇవ్వకూడదు. అలా ఈ పదమూడు, పన్నెండు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో అయితే మార్చిలో ఈ వృషభ రాశి వారు ప్రాణం పోయినా సరే ఇంటి నుండి పాత వస్తువులు మాత్రం బయటకు ఇవ్వడం అసలు మంచిది కాదనే చెప్పుకోవాలి. పాత వస్తువులు బయటకి ఇచ్చారంటే మాత్రం మీరు ఈ రోజుల్లో ఖచ్చితంగా మీ నాశనాన్ని మీరే కొనుక్కున్న వారు అవుతారు. కాబట్టి వీలైనంత వరకు కూడా పాత వస్తువులు ఏవి కూడా అయితే ఈ మార్చి పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో మాత్రం బయటికి ఇవ్వకండి. చూసారు కదా, అసలు ప్రాణం పోయినా సరే వృషభ రాశి వారు మార్చి పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో ఏ ఒక్క వస్తువు బయటికి ఇవ్వకూడదో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి.